అందరికీ నమస్కారం. ముఖ్యంగా ముస్లిం సోదరులకు, ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు, ప్రజాస్వామ్యవాదులకు మీ బిడ్డ రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, నిన్నటి దినం విఎస్ ముక్తియార్ గారు ఒక ప్రకటన చేశారు మా పైన. దానికంటే ముందు ఒక దుర్ఘటన జరిగింది. మినర్వా లాడ్జీకి సంబంధించినటువంటి, మినర్వా టైట్స్ సంబంధించిన ఒకటి ఇద్దరు అన్నదమ్ములు, ఉమర్ వాళ్ళ బ్రదరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సానుభూతి పరులు, కార్యకర్తలు కూడా కాదు. వాళ్ళు రాజకీయాల్లో లేరు, వ్యాపారాల్లో ఉన్నారు. సింపథైజర్స్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, రాచమల్లు శివప్రసాద్ రెడ్డికి వాళ్ళు సింపథైజర్స్. ఆ అభిమానంతో ఈ మధ్య కాలంలో మా ఎన్నికల ప్రచారంలో వారంతా వారు అన్నదమ్ములు వస్తారు. పాపం మౌనంగా, నిశ్శబ్దంగా, దూరంగా ప్రచారంలో పాల్గొని పార్టీకి సానుభూతి పరులుగా మాత్రమే వ్యవహరిస్తారు. యావత్ ప్రొద్దుటూరులో ఉండే ముస్లిం సమాజం అంతా చెప్తుంది, వాళ్ళ ఆయన పేరు చెప్తే ఎంత మంచివాడు, మినర్వా టైట్స్ అంటే ఎంత ఉత్తముడు. అటువంటి కుటుంబానికి సంబంధించినటువంటి ఆ ఇద్దరు అన్నదమ్ముల్లో ఉమర్ తమ్ముడిని, చిన్నవాడిని, ఒక స్థల వివాదానికి సంబంధించి ఫోన్ చేసి పిలిపించుకున్నాడు ముక్తియార్ గారు. అన్నా క్యాంటీన్ పిలిపించుకొని దౌర్జన్యంగా, సామూహికంగా, మూకుమ్మడిగా అతని మీద చేతలతోనూ కాళ్ళతోనూ దాడి చేసి కొట్టినారు. ముఖం మీద ముఖం మీదనే చండాలమైనటువంటి మాటలు మాట్లాడినారు, దుర్భాషలాడినారు. అమ్మను, అక్కను, ఆలిని నోటితో చెప్పలేని పదాలతో దూషించినారు, భయానికి గురి చేసినారు. చంపేస్తాము, చంపి ఇక్కడే బూడుస్తాము, చంపేయండ్రా వీన్ని అని చెప్పి మాట్లాడి ఒక సమయంలో అతను భయానికి లోనై మరణిస్తానేమో అనే అభిప్రాయానికి వచ్చినాడు. మెతక మనిషి. దౌర్జన్యం చేసి అతని దగ్గర నుంచి అతని కారు లాక్కున్నారు. దౌర్జన్యంగా అతని దగ్గర నుంచి డాక్యుమెంట్స్ తీసుకున్నారు, వారికి కావాల్సిన పత్రాలు తీసుకున్నారు. ఇది సంఘటన. ఇది సంఘటన. ఇది మాకెవ్వరికీ తెలియదు. వారి మధ్య స్థల వివాదం తెలియదు, ముక్తియార్ వాళ్ళు ఫోన్ చేసి పిలిచినది తెలియదు, ఇతన్ని కొట్టినది తెలియదు, తిట్టినది తెలియదు.
వదిలేసిన తర్వాత అతను కాజాకు బంగారెడ్డికి ఫోన్ చేసి తెలియజేస్తే నాకు బంగారెడ్డి ఫోన్ చేసినాడు మొట్టమొదట. ఇట్లా సంఘటన జరిగింది, నేను కాజా పోలీస్ స్టేషన్ పోతున్నాము ఫిర్యాదు చేయడానికి అని. కాజా కూడా నాతో మాట్లాడినాడు, అన్నా పోలీస్ స్టేషన్కి వచ్చినాము ఫిర్యాదు చేయడానికి, వాళ్ళు ఫిర్యాదు చేయాలంటున్నారు, చాలా ఇబ్బందికరమైన సంఘటన చేసినారు వీళ్ళు అని చెప్పినారు. అప్పుడు నేను కాజాకు నా బావమర్దికి ఇద్దరికి చెప్పినది, సంఘటన ఏమి జరిగి ఉంటే అదే ఫిర్యాదు చేయండి, ఏమి జరిగింటే అదే, ఎవరు కొట్టింటే వాళ్ళే, ఎవరు తిట్టింటే వాళ్ళే, సంబంధం లేని వ్యక్తులను కేసుల్లో పెట్టడం కానీ, కాలుతో కొడితే కత్తితో పొడిచే ప్రయత్నం చేశారని చెప్పడం కానీ ఇవన్నీ వద్దు అని స్పష్టంగా నేను కాజాకు బంగారెడ్డికి చెప్పిన. ఫిర్యాదు కూడా ఇచ్చినది ఏమైతే అక్కడ జరిగిందో అక్కడే ఇచ్చినారు. నన్ను ఫోన్ చేసి రమ్మన్నారు, ముక్తియార్ ఫోన్ చేసినాడు, రమ్మన్నాడు, పోయినాను. గౌరవప్రదంగా మాట్లాడతారని నేను అనుకున్నాను. కానీ పూట రావడమే నన్ను ముక్తియారే మొట్టమొదట చొక్కా పట్టి పట్టుకొని లాగి ముఖం మీద ముఖం మీద నన్ను కొట్టి ఈడ్చుకుంటా రూమ్లోకి తీసుకుపోయినారు. రూమ్లో ఖలీలు ఎక్స్ కౌన్సిలర్, ఆ భాషా కుమారుడు ఆజాదు, దాదాపీరు కొంతమంది వాళ్ళు ఇష్టానుసారం కొట్టినారు. భయానికి నన్ను లోన్ చేసినారు. ముక్తియార్ అయితే ఈ లంజా కొడుకును చంపి ఈయనే బూడ్సండి అని చెప్పినాడు. నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళతో తిరుగుతావేం రా లంజా కొడక అని చెప్పి, మాకు సంబంధించిన వానివిరా, ఈ ప్రొద్దుటూరులో ముస్లిం కమ్యూనిటీకి నేను ఒక్కరిని లీడర్ను, ముస్లిం నాయకుడిని, నేను చెప్పినట్టే ఉండాలి మీరందరూ అని ఈ మాటలన్నీ మాట్లాడి దాడి చేసి కొట్టినారని చెప్పి ఈ కంప్లైంట్లో రాసినారు. ఇది కంప్లైంట్, మేము ఇచ్చిన కంప్లైంట్, ఉమర్ వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ ఇది. ఈ కంప్లైంట్ చదివితే మీకు ఎవరికైనా అర్థమవుతుంది, ఎవరికైనా. నేను కూడా చదివి వినిపిస్తా చివరిలో. దీంట్లో ఎక్కడే కానీ మేము తప్పుడు పేర్లు కానీ తప్పుడు కథలు కానీ ఇవ్వలే. సురేష్ నాయుడు లింగారెడ్డిని ముద్దాయిలు చేసినారు, తప్పుడు పేర్లు అని చెప్పి అన్నారు. ఎస్, దీంట్లో ఎఫ్ఐఆర్లు అయితే వాళ్ళ పేర్లు ఉన్నాయి, ఎఫ్ఐఆర్లో నేను కూడా చూసినా ఉన్నాయి. కానీ ఇచ్చిన ఫిర్యాదులో మేము ఎక్కడే కానీ సురేష్ నాయుడు కొట్టినాడని కానీ లింగారెడ్డి కొట్టినాడని కానీ ఫిర్యాదులో లేదు. స్పష్టంగా చెప్తున్నాం కదా, సురేష్ నాయుడు లింగారెడ్డి గారి సమక్షంలో జరిగిందని మాత్రమే రాసినాం. కారణం అక్కడ వాళ్ళు ఉన్నారు, అప్పుడు సురేష్ నాయుడు ఉన్నాడు, లింగారెడ్డి గారు ఉన్నారు. అయితే వాళ్ళు కొట్టలే, అయితే వాళ్ళు తిట్టలే, అట్లని వాళ్ళు విడిపించలే, వాళ్ళ సమక్షంలో జరిగింది. ఫిర్యాదుదారుడు ఏం చేసినాడు, లింగారెడ్డి గారు సురేష్ నాయుడు గారు కూడా ఆ ఘటన జరిగినప్పుడు అక్కడ ఉండారు, వాళ్ళు సాక్ష్యం అని మాత్రమే దాంట్లో రాసినది. వాళ్ళని ముద్దాయిలు చేయాలని చెప్పి మేము కోరలే. ఇప్పుడు ఎఫ్ఐఆర్లో ఉండే వాళ్ళ పేర్లను తొలగించినా మాకు వచ్చిన అభ్యంతరం లేదు.
వాళ్ళు మా వాళ్ళపైన దాడి చేయలేదు, మా వాళ్ళని నీ అమ్మ నీ అక్క అని సురేష్ నాయుడు, లింగారెడ్డి తిట్టలేదు. మేము ఆ కంప్లైంట్ కూడా వాళ్ళ మీద ఇవ్వలేదు. ఇక పోలీసులు ఎఫ్ఐఆర్లో ఎందుకు పెడతారు అంటే కనుక, ఘటన జరిగినప్పుడు ఆ సందర్భంలో ఎవరైతే ఉండారో వారి పేర్లు ప్రస్తావన వచ్చినప్పుడు ఎఫ్ఐఆర్లో పొందుపరిచి ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడు డిలీట్ చేసే అధికారం వాళ్ళకు ఉంటుంది. వాళ్ళు విచారణ చేసినప్పుడు వాళ్ళిద్దరి పేర్లు కొట్టలే కాబట్టి, ఘటనకు సంబంధం లేదు కాబట్టి తొలగిస్తారు. అంతెందుకు మేమే చెప్తున్నాం కదా, వాళ్ళు కొట్టలేదని మేమే చెప్తున్నాం. అయితే వాళ్ళు ఆడు ఉండారు. ఇది మా నిజాయితీ. మేము తప్పుడు కేసులు పెట్టే వాళ్ళము, తప్పుడు మనుషులమైతే లింగారెడ్డి కొట్టినాడు, సురేష్ నాయుడు తిట్టినాడు అని కంప్లైంట్ ఇవ్వాలా? ఇప్పుడు మళ్ళీ దాన్ని బుకాయిచ్చి మేము మాట్లాడాలా? మేము కంప్లైంట్ ఇచ్చినప్పుడు అట్లా చెప్పలే, ఇప్పుడు స్టేట్మెంట్ ఇచ్చేటప్పుడు కూడా స్పష్టతగా చెప్తున్నాం వాళ్ళు కొట్టలేదని. వాళ్ళని విచారణలో పేరు తొలగించుకోండి అని కూడా పోలీసు వాళ్ళు చెప్తున్నాం, మాకు అభ్యంతరం లేదు. కొట్టింది ముక్త్యారు, దారుణంగా కొట్టింది ముక్త్యారు, ముక్త్యారుతో పాటు ఖలీలు, ఖలీల్తో పాటు ఆజాద్, ఆజాద్తో పాటు దాదాపీరు, దాదాపుతో పాటు డాక్టర్ గౌస్ కొడుకు, వీళ్ళు కొట్టినారు కొంతమంది, మరి కొంతమంది. ఇది మేము చెప్పినది, కంప్లైంట్ ఇచ్చినది కూడా మేము అదే. దీంట్లో నిన్న ఆయన మాట్లాడేది, ముక్త్యార్ గారు ఏం మాట్లాడతారు నిన్న స్టేట్మెంట్ మీకు ఏమిస్తారంటే, అసలు నేను కొట్టనే కొట్టలే, వాళ్ళు తప్పుడు మనుషులు, స్థల వివాదం మోసం చేసినారు. స్థల వివాదం మోసం చేసినా మోసం చేయకపోయినా ఫైనాన్షియల్ యొక్క మ్యాటర్ ఏదైనా వివాదాలు ఉన్నప్పుడు జెంటిల్మెన్ ఒక గౌరవప్రదమైనటువంటి ఒప్పందానికి వచ్చి మాట్లాడుకోవాలనే తప్ప, స్థల వివాదం ఉంటే కొడతారా? స్థల వివాదం ఉంటే రూమ్లోకి తీసుకుపోయి చంపే ప్రయత్నం చేస్తారా? అమ్మనక్కను దూషిస్తారా? ఆ లెక్కన వేసుకుంటే ముక్త్యారన్నా బాకీ ఉన్నాడు, నేను బాకీ ఉండా, సురేష్ నాయుడు బాకీ ఉన్నాడు, మల్లిగారెడ్డి మామ బాకీ ఉన్నాడు, వరదరాజరెడ్డి బాకీ ఉన్నాడు, కొండారెడ్డి బాకీ ఉన్నాడు. ఈ ఊర్లో ఎవరైతే కద్ద సొక్కాలు వేసుకొని బాగా జోరుగా స్ప్రే చేసుకొని తిరుగుతారమో గొప్ప మనుషులు పెద్ద మనుషులు అని, మా అందరి ముడ్డి కింద పుచ్చిపోయి ఉంది, అందరికీ ముడ్డి కింద పుచ్చిపోయి ఉంది, అందరం బాకీలు ఉండాం. మరి మమ్మల్ని అందరినీ 100 సార్లు కొట్టిండాలా మాకు బాకీలు ఇచ్చిన వాళ్ళు? కొట్టారా? అది అవుతుందే? అట్లా చేయొచ్చునా? మళ్ళీ దానికి తోడు తప్పుడు కేసులు పెట్టినారు. ఎమ్మెల్యేకి ఏం సంబంధం ఉంటుంది చెప్పు? మీ స్థల వివాదమైనా, మీ డబ్బులైనా, గొడవైనా నాకు ఏం తెలుస్తుంది? ఎప్పుడైనా నాకు ఎప్పుడు తెలుస్తుంది? సంఘటన జరిగిన తర్వాత నాకు తెలుస్తుంది. అది మా పార్టీ కార్యకర్తలు అయితే నేను ఏం చెప్తాను? నేను ఉన్నది ఉన్నట్టు ఫిర్యాదు చేయండి అని చెప్తాం. మీరు తప్పుడు పనులు చేసి, ప్రజలారా, వీళ్ళు తప్పుడు పనులు చేసి కేసులు పెట్టించుకొని నేను తప్పుడు కేసులు పెట్టినా అని మాట్లాడతారు. మీరు తప్పుడు పనులే చేయకపోతే మీ మీద ఎందుకు కేసులు వస్తాయి మీకు? ఎమ్మెల్యే తప్పుడు మనిషి అయితే గన నేను సూటిగా అడుగుతాను ముక్త్యారు భయ్యాను, 5 సంవత్సరాలు అయింది మా పార్టీ అధికారంలోకి వచ్చి, నీ మీద ఒక కేసు ఉందే? నీ మీద ఒక్క కేసు ఉందే ఇప్పటి వరకు? లింగారెడ్డి మామ మీద ఒక్క కేసు ఉందే? వరదరాజరెడ్డి గారి మీద ఒక కేసు ఉందే? ఎవరైనా సరే వాళ్ళ పార్టీకి సంబంధించి ఈవీ సుధాకర్ రెడ్డి గారు ఒక కేసు ఉందే? మరి 5 సంవత్సరాలు గడిస్తే మీ మీద ఒక కేసు లేనప్పుడు మరి ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ అధికార దుర్వినియోగానికి పాల్పడి తప్పుడు కేసులు పెడుతున్నారు, మా ఆదరణ చూసి ఓర్వలేకుండా అని చెప్తే ఒక్క కేసు అన్న ఉందే మీ మీద? లేదు. మీరు అప్పుడు తప్పు చేయలే, కేసులు లేవు. ఇప్పుడు తప్పు చేసినావు, కేసు పెట్టినారు.